సరేనే, లోపల ఏం టెస్టులు చేశాడు?
అవి మీరు అడగకూడదు, నేను చెప్పకూడదు. వెళ్తాలే. ఒప్పుకున్న పెళ్ళికి తప్పుతుందా బాజాలు? రండి.
నేను మీ ఆవిడ బెడ్రూమ్లోకి వెళ్తాం.
అయ్య బాబు, ఏంటి అలా అనేశారు?
చిచి, కంగారు పడకయా, గుణగణాలు టెస్ట్ చేయాలి కదా.
మెల్లగా
ఏంటి సౌండు? ఏం చేస్తున్నాడు ఈడు? మల్లేష్ గారు, మల్లేష్ గారు, ఏమిటండి మా ఆవిడ అరిచింది?
ఏంటయ్యా ఏంటయ్యా గొడవ? ఏంటి?
అంటే మా ఆవిడ అరిచిందండి, అందుకే డౌట్ వచ్చింది. సక్కుబాయ్, సక్కుబాయ్,
వస్తున్నానండి.
బేగరా బేగరా.
ఏంటో చెప్పండి మీరు మీ తిండిగోల.
నాకు తిండేం వద్దు కానీ నీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
ఏం పని?
అదేనే, ఇప్పుడు మన పెళ్ళి ఎన్ని సంవత్సరాలైంది?
గుర్తులేదా? సంవత్సరంన్నర.
మనకి ఎదుగు పొదుగు ఉందా?
అది నీ మీద ఆధారపడి ఉంటుంది. నువ్వేమో ఏమీ సంపాదించు. మొన్నటి వరకు నేను వాలంటీర్గా పనిచేశాను కదా, ఐదు వేలతోనే బతికాము. ఇప్పుడు అది తీసి పడేశారు.
అందుకనేనే నాకు ఒక మంచి ఆలోచన వచ్చింది.
ఏంటో ఆలోచన.
మరేం లేదే, నువ్వు దుబాయ్ వెళ్ళాలని.
నేను దుబాయ్ వెళ్ళడం ఏంటి? నా వల్ల కాదు.
అలా అనకే, నేను చెప్పేది విను. నువ్వు దుబాయ్ వెళ్ళావనుకో, నెలకు మూడు లక్షలు సంపాదిస్తావు. మన వీధిలో మంగమ్మ ఉందే, అదేనే ఆ గంగమ్మ ఉందే, ఆ ప్రమీల ఉంది కదా, వాళ్ళంతా గల్ఫ్ వెళ్ళి చాలా సంపాదిస్తున్నారు. నువ్వు చూస్తున్నావు కదా.
అయ్యో,
ప్రమీల ఎంత మేడ కట్టిందే, దాని మేడకి నేను కూలి పనికెళ్ళానే.
అదేమన్నా నీకంటే పెద్ద అందగత్తా ఏంటి? నెలకు మూడు లక్షలు సంపాదిస్తుంది.
అయితే నన్నేం చేయమంటారు?
కోప్పడకే. ఇదిగో, నీలాంటి దుబాయ్ వెళ్ళిందనుకో, ఆ ప్రమీలాని తలదన్నేస్తావు. నీ కలర్ చూడు, బంగారమే, గోల్డ్ కలరే. నువ్వు దుబాయ్లో అడిగెట్టేసావు అనుకో, దుబాయ్ సేట్లు అందరూ ఏలం పాట పెట్టేస్తారనుకో.
నోరుముయ్. చిచ్చి, ఇలా ఎలా మాట్లాడుతున్నావు? ఇదిగో, ఎవడైనా సొంత పెళ్ళాన్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు, పరాయి మగాడు చూస్తే తట్టుకోలేడు. అలాంటిది నన్ను దుబాయ్ వెళ్ళమంటున్నావేంటి? చిచి, ఆ అరబ్బోళ్ళ ఇంట్లో నన్ను పనిచేయమంటున్నావా? నా వల్ల కాదు బాబోయ్.
అదే నేను నీతో వచ్చిన గొడవ. ఇప్పుడేమైపోయిద్ది? మనమేం విడాకులు తీసుకోవట్లేదు కదా. నువ్వు దుబాయ్ వెళ్తావు, రెండు సంవత్సరాలు ఉంటావు, ఆ కాంట్రాక్ట్ అయిపోకుని వచ్చేస్తావు కదా, మళ్ళీ మనం కలిసి ఉంటాం. ఇంత చిన్న ఇంట్లో ఉండటానికి నామిషి కాలేదే. నువ్వు దుబాయ్ వెళ్ళావనుకో, లక్షలు సంపాదిస్తావు. డబల్ స్టోర్ బిల్డింగ్ కట్టి ఆ బిల్డింగ్ మీద అలా నువ్వు నడుస్తూ ఉంటే ఫోన్ ఎట్టుకొని ఎంత బాగుండిద్ది, హీరోయిన్లా ఉంటావు.
అయ్యో,
ఈ కళ్ళజోడు చూడు, దుబాయ్ నుంచి వచ్చింది, పెట్టుకొని చూడు.
ఎవరిచ్చారండి మీకు ఇది?
ఎవరు ఇవ్వటం ఏంటి, ఆ ప్రమీల ఇంట్లో పనిచేస్తున్నాను కదా, గిఫ్ట్గా ఇచ్చింది. ఎలా ఉన్నానే?
జాతరలో బొమ్మలు అమ్ముకునే వాళ్ళ ఉన్నావు.
ఛ, అదేం పోలికే. సరే గాని నువ్వు దుబాయ్ వెళ్తావా లేదా?
నేను వెళ్ళను వెళ్ళను వెళ్ళను.
ఏంటి మొగుడు పిల్లలు ఇద్దరు బాగా జోరుగా హుషారుగా డిస్కస్ చేసుకుంటున్నారు? చీటీ పాడేసుకున్నారు, డబ్బులు కట్టాలని తెలదా అమ్మా?
కడతాంలేరా, కొంచెం టైం ఇవ్వు.
ఇంకెన్నాళ్ళు? చీటీ పాడుకున్నంతసేపు నన్ను తినేశారు, చీటీ పాడేసుకున్నారు. వాళ్ళందరికీ నేను సమాధానం చెప్పాలి కదా.
ఒరే ఓబ్లేసు, కొంచెం టైం ఇవ్వరా, కట్టేస్తాంలే, రెండు వాయిదాలే కదా.
ఏంటమ్మా వాయిదాలు? పాడుకున్నంతసేపు పాడేసుకున్నారు కదా, అవతల నేను వాళ్ళకి సమాధానం చెప్పుకోవాలి కదా. బుధవారం కడతా అన్నారు, ఇవాళ శనివారం.
ఏమండి, ఆ ఉంగరం తాకట్లో పెట్టి ఆ డబ్బులేదో పట్టుకొచ్చి వాడి మొఖాన్ని కొట్టేయండి.
ఒరే ఓబులేసు, నువ్వు సాయంత్రం రారా, నా ఉంగరం తాకట్టు పెట్టి నీకు డబ్బులు ఇచ్చేస్తా.
సాయంత్రం ఇవ్వలేదనుకో ఊరుకునేది లేదు, అర్థమైందా? ఏంటి మొన్నట్లాగా చేయొద్దు.
చూసావానే ఆ ఓబులేసుగాడు నా దగ్గర చిల్లర పైసలు అడుక్కొని సిగరెట్లు తాగేవాడు, ఇప్పుడు వచ్చి మనల్ని బెదిరిస్తున్నాడు. అందుకనేనే నిన్ను దుబాయ్ వెళ్ళమనేది. ఈ కష్టాలు మనకు ఉండవే. నేను చెప్పేది వినవే.
ఏమండి, మీరు ఎన్నైనా చెప్పండి, నాకు దుబాయ్ వెళ్ళడం ఇష్టం లేదు. కష్టమో నష్టమో మీతోనే జీవితాంతం ఇలా ఉండిపోతాను. ఉంటే తిందాం, లేకపోతే పస్తుందాం. నేను మాత్రం దుబాయ్ వెళ్ళను, వెళ్ళను గాక వెళ్ళను.
అమ్మ దీనమ్మ, దీనికి నా మాట అంటే లెక్కే లేదు. మా అక్కకు ఫోన్ చేస్తా ఉండు. ఓ లప్పో వెంకటలక్ష్మి, ఓసారి మా ఇంటికి వచ్చి పోరాదు.
ఏంట్రా అబ్బి, ఏం గొడవ?
ఉందక్క, నువ్వురా, చాలా మ్యాటర్ ఉంది.
ఏంట్రా నువ్వు నీ పెళ్ళమేమని ఇంట్లో గొడవ పడ్డారేంటి?
అబ్బే అది కాదు, మంచి మ్యాటర్ ఉంది, నువ్వురా.
వస్తున్నాను, నువ్వు ఫోన్ పెట్టే.
అలాగే అక్క.
ఏంట్రా తమ్ముడు బేగి రమ్మని చెప్పావు? ఏంటి తమ్ముడు అర్జెంటుకి రమ్మన్నావు? ఏంటి మ్యాటరు?
ఓ లప్ప, నాకు పెద్ద కష్టం వచ్చి పడిపోయిందే.
ఏంటి తమ్ముడు?
ఏమి లేదు లప్ప, నీ మరదలుంది కదా.
ఏ తప్పు చేసిందా?
అలాంటిదేం లేదు, దాన్ని నేను దుబాయ్ వెళ్ళమంటున్నానే.
మంచిదే కదరా.
కానీ అది నా మాట వింటవలేదే. నువ్వు మాట చెప్తావని పిలిచానే.
సరేరా, నీ పెళ్ళాన్ని పిలు, నేను నచ్చ చెప్తాను కదా.
ఓసే సక్కు, సక్కు, ఒకసారి రా, మా అక్క వచ్చింది.
ఆ వస్తున్నానండి. బాగున్నావా వదినా? బాగున్నాను పిల్ల.
ఆ ఏంటి మా తమ్ముడేదో చెప్తే మాట వినిపించుకోవట్లేదంట. ఆ అవును వదినా, పెళ్ళై సంవత్సరం కూడా కాలేదు, దుబాయ్ పంపిస్తానంటున్నాడు. ఇదేమన్నా పద్ధతిగా ఉంది వదినా? మొగుడు చెప్పినట్టు ఇంకోయే పిల్ల. దుబాయ్ వెళ్తే నీదేం పోయింది? అరుగుతుందా తరుగుతుందా? నాలుగు డబ్బులు సంపాదించుకుంటారు, వచ్చాక హాయిగా బతుకుతారు. వెళ్ళొచ్చు కదా. ఏంటొదినా అలా మాట్లాడుతావు? నాకు ఇష్టం లేదు. లక్ష్మీదేవి వచ్చేకాడ ఇష్టం లేదు అనకూడదు. ఆడు చెప్పింది కూడా వినొచ్చు కదా. ఆడు చాలా తెలివైనోడు. అవును, నువ్వు తెలివైన దానివే, వీడు తెలివైనోడే. దుబాయ్ నేను వెళ్ళను గాక వెళ్ళను.
ఇది లప్ప పరిస్థితి.
నువ్వేం భయపడకరా, మన తడికెళ్ళి చచ్చిపోతుంది కదా దుబాయ్లో, దానికి ఫోన్ చేస్తానుండు. ఓ తడికెళ్ళి సత్యవతి, నేను గంగాబాయిని మాట్లాడుతున్నాను. మరేం లేదే, నా తమ్ముడు పెళ్ళం సక్కుబాయి ఉంది కదా, దాన్ని గల్ఫ్ పంపించాలే. వీసా ఏమన్నా ఉంటే చూడకూడదా? చూస్తానే, నువ్వు అడిగితే కాదంటానా? ఆ పని చేసి పెట్టవే. ఏదో నా తమ్ముడు నాలుగు డబ్బులు సంపాదించుకుని సుఖంగా ఉంటాడని నా ఆశ. ఇదిగోవే నా తమ్ముడితో మాట్లాడవే.
ఇటు సత్యవతి గారు నమస్కారం అండి. ఏం లేదండి, మా ఆవిడని కూడా కొంచెం దుబాయ్ తీసుకెళ్ళి కొంచెం అలవాటు చేశారనుకోండి, మీ పేరు చెప్పుకొని హాయిగా బతికేస్తామండి. అదే అండి, ఆ హెల్ప్ చేయండి.
ఆ అబ్బాయి, నేను ఒక ఏజెంట్ని పంపిస్తాను మీ ఇంటికి. అబ్బాయి చాలా మంచోడు. అయితే కొంచెం ఖర్చు అవుతుంది, అన్నీ తెలుసు కదా నీకు. అదే వీసాకి ఛార్జెస్కి. కుర్రోడు మాత్రం చాలా మంచోడు. అదే మన సఖినేటిపల్లి వాణ్ణి నీ దగ్గరికి పంపిస్తాను, తక్కువే తీసుకుంటాడు. నన్ను కూడా వాడే పంపించాడు. ఓకేనా? వాణ్ణి మీ దగ్గరికి పంపిస్తాను.
అలాగే సత్యవతి గారు, నాకు ఈ హెల్ప్ చేసి పెట్టండి. ఆయన ఎప్పుడు వస్తారండి?
ఎప్పుడో ఏంట్రా, ఇప్పుడే చెప్తాను.
అలాగే అండి, అలాగే. లప్ప, నువ్వు చెప్తే అయిపోయితే.
ఒరే తమ్ముడు, దాన్ని ఒప్పించాలంటే ఒక చిట్కా చెప్తానురా. దానికి బంగారం అంటే పిచ్చిరా. నా దగ్గరున్న పెద్ద చైన్ నీకు ఇస్తాను. ఏం లేదురా, రాత్రికి అది పడక గదిలోకి వస్తుంది కదా, నువ్వు దాన్ని మెళ్ళ వేసే, అంతే, దెబ్బకు ఒప్పుకుంటుంది.
సరే.
ఆ పనిచేయరా, సరేనా? మరి రామా ఇంటికి, చైన్ ఇస్తాను, తీసుకెళ్దు గాని.
సరే అప్ప, పద.
అమ్మయ్యా, దుబాయ్ పోవటానికి ఒప్పుకున్నావు, నీ కాలు పట్టుకున్నా తప్పులేదు.
హ్మ్, వద్దులేండి, మీ పోరు భరించలేక నేను దుబాయ్ వెళ్ళడానికి ఒప్పుకున్నాను. అక్కడైనా కాస్త నా ప్రాణం హాయిగా ఉంటుంది.
మొదట్లో ప్రతి ఆడది ఇలాగే అంటది. నువ్వు ఒక్కసారి దుబాయ్ వెళ్ళావనుకో, రెండోసారి నువ్వే వెళ్తా అంటావు. నా మాట ఇంటే ఒట్టు, వద్దే ఆగిపో అన్నా కానీ ఆగవు. అది దుబాయ్ మహిమ. మొత్తానికి ఒప్పుకున్నావే, చాలా సంతోషం. నీ పేరున ఆ గుళ్ళో చందా కడతానే. నువ్వు వెళ్ళేటప్పుడు ఆ పాస్టర్ని పిలిచి ప్రార్థన పెట్టిద్దాం.
సరే సర్లేండి, నాకు ఇంట్లో పనుంది,
నా పెళ్ళం దుబాయ్ పోతుంది, డబ్బులు బాగా సంపాదిస్తుంది. జింకి చికన్ జింకి చికన్, నా పెళ్ళం దుబాయ్ పోతుంది, డబ్బులు బాగా సంపాదిస్తుంది. ఎవరండి మీరు?
మలేష్, దుబాయ్ మలేష్.
ఓ, మా తడికల సత్యవతి పంపించింది మీరేనా? నమస్కారం అండి బాబు.
నమస్తే నమస్తే.
దుబాయ్ వెళ్ళాలంటే ఆ డీటెయిల్స్ ఏంటో చెప్పండి.
చెప్తా. మొట్టమొదటి క్వాలిఫికేషన్, అమ్మాయి అందంగా ఉండాలి. మీ ఆవిడ అందంగా ఉంటుందా?
సూపర్ ఉంటుందండి.
ఇంకే.
ఇప్పుడు మీరే చూస్తారుగా.
అమ్మాయి వయసు ఎంత?
జస్ట్ ఇరవై నాలుగు అండి.
వెరీ గుడ్, ఇరవై నాలుగైతే ఇంకా మంచిది. పెళ్ళయిందా?
ఆహా, పెళ్ళయిందంటారంటేనండి నా పెళ్ళం అది.
ఓ, మీ పెళ్ళామా?
అవునండి బాబు, నా సొంత పెళ్ళం.
సరే. ఈ క్వాలిఫికేషన్తో పాటు వీసా అని ఒక సర్టిఫికేట్ ఉంటుంది, దానికి కొంత ఖర్చు అవుతుంది.
ఎంత అవుతుందండి?
ఏముంది, ఒక యాభై వేలు అవుతుంది. కానీ నేను మీకు మాత్రం పాతిక వేలకు చేసి పెడతా.
అయ్య బాబు, ఎంత మంచి మాట చెప్పారండి. ఆ తర్వాత అండి?
ఏం లేదు, ముందు మీ భార్యని చూపించవయ్యా, అన్నీ చెప్తా కదా.
అలాగే అలాగే. సక్కు సక్కు ఇలా రా, ఏజెంట్ గారు వచ్చారు రా.
వస్తున్నానండి.
బేగారా బేగారా.
ఏంటో చెప్పండి, ఆయన ఎవరు?
ఏజెంటే బాబు.
ఆహా.
ఎవడీడు? బంగ్లాదేశ్ వరద బాధితుల్లా ఉన్నాడు.
బ్యూటిఫుల్.
పెద్ద మనిషిని పట్టుకుని అలా అంటావేంటి? మల్లేసు, దుబాయ్ మల్లేసు. మీరు కూకోండి అయ్యా.
బాగుందయ్యా. సక్కుబాయ్, మీ ఆయనకి అన్ని విషయాలు చెప్పాను. వీసాకి పాతిక వేలు అవుతుంది. ఇంకా టికెట్ ఖర్చులు మీవే.
ఎంత అవుతుందండి? విమానం టికెట్ ఒక రెండు వందల యాభై ఉంటుందా?
అమ్మా, ఇదేమన్నా ఎర్ర బస్సు అనుకున్నావా? టికెటే పదిహేను వేల రూపాయలు.
అయ్యో బాబోయ్, పదిహేను వేలే? ఇరవై ఐదు వేలు ప్లస్ పదిహేను వేలు మొత్తం నలభై వేలా?
పాతిక వేలు ప్లస్ పదిహేను,
నెలకెంత ఇస్తారండి?
నెలకి రెండు లక్షలు. అయ్య బాబాయ్, ఏంటిలా పడిపోయింది?
ఇదేంటి ఇలా పడిపోయింది? లెగు లే. ఏమండి, ఆవిడ దగ్గర ఏదైనా చెప్పేటప్పుడు కొంచెం నెమ్మదిగా చెప్పండి, అసలే సున్నితమైన మనసు.
ఆహా,
నిజంగానే రెండు లక్షలే?
లక్షలేనమ్మా. ఏం నమ్మవా?
నమ్ముతానండి, నమ్ముతాను. టీ తాగుతారా?
వదిలే, ఇప్పుడే బయట తాగొచ్చాను.
మరి డబ్బులు ఏర్పాటు చేసుకోమంటారండి?
ఆగండి, ఇక్కడే ఒక ముఖ్యమైన సంగతి ఉంది.
ఏంటి అదేంటండి బాబు?
టెస్ట్లు.
అంటే మెడికల్ టెస్ట్లా అండి?
అవి కూడా ఉంటాయి. దాంతోపాటు క్యారెక్టర్ టెస్ట్.
ఈ క్యారెక్టర్ టెస్ట్ అంటే ఏంటండి?
అదేనయ్యా, గుణగణాలు చెక్ చేయాలన్నమాట. ఎందుకంటే మనం దుబాయ్ వెళ్తున్నాం. దుబాయ్ అంటే ఏమనుకున్నావు? అక్కడ బాత్రూమ్లు కూడా బంగారంతో ఉంటాయి. వాళ్ళు ఒక్కోసారి మనల్ని టెస్ట్ చేయడానికి డాలర్లు వదిలేస్తారు బాత్రూంలో. బంగారం వదిలేస్తారు. ఏదో గొబక్క నొక్కేశారనుకో, వెనక్కి పంపించేస్తారు, కేసు పెట్టేస్తారు.
అవును నిజమేనండి బాబు.
అందుకనే గుణాన్ని టెస్ట్ చేస్తా అంటున్నా.
ఆ గుణాన్ని ఎలా టెస్ట్ చేస్తారండి?
<laughs> నేను చేస్తాగా.
అయినా మా ఆవిడ చాలా గుణవంతురాలండి. ఆ టెస్ట్ ఏదో చేసేయండి.
చేస్తాగా.
దానికి డబ్బులు ఏమైనా అవుతాయండి?
అబ్బా, ఫ్రీ, అంతా ఫ్రీ, ఉచితం.
ఫ్రీ అంట.
<laughs> చేస్తా, కానీ ఒక కండిషన్. నేను మీ ఆవిడ బెడ్రూమ్లోకి వెళ్తాం.
అయ్య బాబు, ఏంటి అలా అనేశారు?
చీచీ కంగారు పడకయా, గుణగణాలు టెస్ట్ చేయాలి కదా, అందుకే ఏకాంతంగా టెస్ట్ చేయాలి అవి.
అంటే మొగుడుంటే ప్రాబ్లం అండి.
ప్రాబ్లం కదా మరి, నేను చూస్తే బెదిరిపోద్ది, అందుకే రహస్యంగా చేయాలన్నమాట.
ఏంటే సక్కు ఏమంటావు?
నాకు భయం వేస్తుందండి.
రెండు లక్షలు.
ఏమండి రెండు లక్షలు అంటున్నాడు.
మరి వెళ్ళే లోపలికి ఏముండదు టెస్టులు.
భయం వేస్తుందండి బాబు. పరాయుడితో టెస్టులు అంటే భయమే కదండి.
ఏమి లేదమ్మాయి, నేను మీ సన్నిహితుడిని. మిమ్మల్ని బాగు చేయడానికి, ఉద్ధరించడానికే నేను వచ్చాను.
ఏమండి ఉద్ధరిస్తాడంట?
అవును,
అందుకే ఎల్లు వెళ్ళమంటున్నాను.
వెళ్తాలే. ఒప్పుకున్న పెళ్ళికి తప్పుతుందా బాజాలు? రండి.
ఏమండి ఏం పర్లేదు కదా?
ఏం పర్వాలేదు, నేను చూసుకుంటాగా. నువ్వేం కంగారు పడుకో, నువ్వు అలా కూర్చొని ఉండు.
ఏంటి ఏకాంత టెస్టులు అంటున్నాడు? నాకెక్కడో కొడుతుంది. అది ఇంతవరకు ఏ మగాడితో టెస్టులు చేయించుకోలేదే. ఏ టెస్టులున్నా నేనే చేసేవాడిని. పరాయివాడు చేస్తుంటే నాకే డౌట్ వస్తుంది. ఉండు, మా తడికల సత్యవతికి ఫోన్ చేస్తాను. అక్క సత్యవతి అక్క, సత్యవతి అక్క.
చెప్పరా అబ్బిగా.
ఇప్పుడు ఎవడో వచ్చాడే, మల్లేషు, దుబాయ్ మల్లేషు. ఆడు నా పెళ్ళాన్ని గదిలోకి తీసుకెళ్ళి ఏమో టెస్టులు అంటున్నాడే, గుణగణాలు అంటున్నాడు. నాకేం అర్థం కావట్లేదే.
అరే అబ్బి, నువ్వేం కంగారు పడకరా. దుబాయ్ వెళ్ళే ప్రతి ఆడదానికి ఈ టెస్టులు జరుగుతూనే ఉంటాయి. నాకు కూడా చేశారా.
నీకు కూడా చేశారా? పర్లేదప్పా. అమ్మా ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను. ఏం చేస్తున్నారు టెస్టులు?
ఏంటి చప్పుళ్ళు వస్తున్నాయి ఏంటి? గాజుల చప్పుడు కూడా వస్తుంది. నాకేవేవో డౌట్లు వస్తున్నాయి. గాజు కూడా పగిలింది. మల్లేష్ గారు ఏంటండి ఆ చప్పుళ్ళు?
ఏ ఏంటయ్యా ఏంటా గోలా? టెస్టులు చేయాలా వద్దా?
చేయండి బాబు చేయండి. ఆ ఊరికే గాజు సౌండ్ వస్తేను.
వస్తాయి. టెస్టులు అంటే గాజుల సౌండ్లు వస్తాయి, పట్టీల చప్పుళ్ళు వస్తాయి. భరించాలయ్యా, వద్దంటావా చెప్పు.
అదేం లేదు లేదు, చేయండి బాబు చేయండి, మీరు చేయండి.
అలాగే, గొడవ చేయకు.
ఏం టెస్టులు రా బాబు, ఈ టెస్టులేవో మొగుడు లేనప్పుడు చాటుకు చేసుకుంటే పోయేది, డైరెక్ట్ నా ముందే చేస్తున్నారు ఏంటో.
మెల్లగా.
ఏంటి సౌండు? ఏం చేస్తున్నాడు ఈడు? మల్లేష్ గారు, మల్లేష్ గారు, ఏమిటండి మా ఆవిడ అరిచింది?
ఏంటయ్యా ఏంటయ్యా గొడవ? ఏంటి?
అంటే మా ఆవిడ అరిచింది అండి, అందుకే డౌట్ వచ్చింది.
అసలే మంచి రసపట్టులో ఉంటే అరుస్తారయ్యా, గాజుల చప్పుళ్ళు వస్తాయి, పట్టీల చప్పుళ్ళు వస్తాయి, చెప్పాను కదా. టెస్టులు అన్నాక భరించాలి, వద్దంటావా చెప్పు.
అలాగే అండి, చేసేయండి, తొందరగా పూర్తి చేయండి. ఏం పర్లేదు సార్, వెళ్ళండి సార్ వెళ్ళండి.
మరి
ఏం టెస్టులు రా బాబు, ఏం టెస్టులు. ఇలాంటి టెస్టులు అప్పుడు మొగుడు అస్సలు ఉండకూడదు. ఇలాంటివన్నీ చాటుకు జరగాలి. ఈ మల్లేష్ గారు చెప్పుంటే బయటికి వెళ్ళిపోయేవాడిని.
అమ్మయ్యా, టెస్టులు చేయడానికి చాలా కష్టపడ్డానయ్యా.
టెస్టులు బాగా చేశారండి,
బాగా చేశాను. అబ్బా,
మంచిగా కోఆపరేట్ చేసిందండి.
ఓ బ్రహ్మాండం.
సరే మీరు వచ్చారు. సక్కు, ఏ సక్కు, లోపలేం చేస్తున్నావే? రా రా. ఏ అటు కాదు ఇటు.
ఓ ఏదో అలవాట్లో వెళ్ళిపోయానండి.
టెస్టులు బాగా జరిగాయా?
చాలా బాగా జరిగిందండి.
బా
ఏంటా చెమటలు?
గుణ పరీక్షలండి. మాటలా మీరు అక్కడుంటే తెలిసేది.
నాకు తెలుసులే. మల్లేష్ గారు, నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటండి?
చూడండి, వచ్చే శుక్రవారమే నేను ఫ్లైట్ ఎక్కిచ్చేస్తా. ఇప్పుడు నాకు అమౌంట్ ఎలా కడతారు?
మీరు వెళ్ళిపోండి బాబు, మీకు పేటీఎం చేసేస్తాను.
గుర్తుంది కదా, వీసా పాతిక వేలు, టికెట్ పదిహేను వేలు, టోటల్ నలభై వేలు.
మీకెందుకు, మీరు వెళ్ళండి బాబు, మా లప్ప నాకేస్తుంది, నేను మీకు పంపించేస్తాను.
ఓకేనా మరి? సక్కుబాయ్, నేను చెప్పినవన్నీ గుర్తున్నాయి కదా? దుబాయ్లో కూడా అలాగే ప్రవర్తించాలి. సేమ్ ఏ పరీక్షలు ఉంటాయి ఆడ కూడా, కాకపోతే కొంచెం డిఫరెంట్ ఉంటాయి అక్కడ. నువ్వు అక్కడ వాతావరణాన్ని తట్టుకోవాలి. డిరామ్స్ అంటే ఏంటో తెలుసా? గల్ఫ్ డబ్బు. ఒక్క దిరామ్ వచ్చి ఇక్కడ నలభై రూపాయలు.
అయ్యే బాబోయ్, దినం వస్తాయన్నమాట.
అందుకేనయ్యా, అందుకే టూ ల్యాక్స్, రెండు లక్షలు. ఆవిడ నచ్చిందనుకో ఇంకో లక్ష పెరిగిపోయిద్ది. లక్ష్మీదేవి చేతి నిండా డబ్బు. ఉంటానే,
జాగ్రత్తగా వెళ్ళండి బాబు.
నమస్తే, వెళ్ళొస్తా.
సరేనే, లోపల ఏం టెస్టులు చేశాడు?
అవి మీరు అడగకూడదు, నేను చెప్పకూడదు. నువ్వు గుచ్చి గుచ్చి అడిగావనుకో, నేను పొరపాటున చెప్పాననుకో, వీసా క్యాన్సిల్.
అయ్య బాబు వద్దు, అస్సలు అడగను. జీవితంలో ఈ టెస్టుల గురించి అడగను, అస్సలు అడిగే ప్రసక్తే లేదు. నీకైతే ఆనందంగా ఉంది కదా?
అబ్బా, చానాళ్ళ తర్వాత చాలా ఆనందంగా ఉందండి.
నీ ఆనందమే నాకు కావాలి. జీవితాంతం అలాగే ఉండు.
డబ్బు డబ్బు, ఈ డబ్బు వెనక మనుషులు అలా పరిగెడుతూనే ఉంటారు. ఆ పరుగులో బంధాలు అనుబంధాలు ఒక లెక్కలోకి రావు. డబ్బు దాహంలో ఎండమావుల వెంట పరిగెట్టే ఇలాంటి మహిళలు ఎందరో. డబ్బు కోసం దేశం కాని దేశం వెళ్ళి ఎన్నో కష్టాలు పడి, చిత్రహింసలు పడి, ఆఖరికి అన్నీ సమర్పించుకుని ఎంతో కొంత డబ్బు సంపాదించుకుని వచ్చి మన ఇండియాలో ఇల్లు కట్టుకునో పొలం కొనుక్కునో బతుకుతున్నారు. దీన్ని మనం తప్పు అనలేము. పేదరికం, ఈ పేదరికం దేశాలు దాటించి పంపించేస్తుంది ఆడవాళ్లను మగవాళ్ళను. ఈ పరిస్థితి మారేది, మన దేశంలో ఉపాధి దొరికేది. చూద్దాం, మంచి రోజులు వస్తాయేమో.